అనేది లాస్ట్ 8 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఆల్ ఇండియా ప్రొఫెషనల్ కాంగ్రెస్ AIPC యొక్క ఉద్దేశం ఏంటి, ఎందుకు స్టార్ట్ చేశారు, దీని యొక్క ఆబ్జెక్టివ్స్ ఏంటి, దీన్ని ఎట్లా మూవ్ అవుతున్నాం, ఎట్లా డైరెక్షన్ అనేది ప్రెస్ మీట్ ద్వారా జనాలకు చెప్పడం, దీంట్లో మెంబర్షిప్ డ్రైవ్లో పార్టిసిపేట్ చేసి దీన్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేసి సొసైటీకి దీన్ని మనం ఏ రకంగా ఉపయోగకరంగా చేద్దామనే ఉద్దేశంతో ఈ press meet, this is the first press meet we organize in the Telangana state AIPC తరఫున. అది that is primary intention. So ప్రముఖంగా ఆల్ ఇండియా ప్రొఫెషనల్ కాంగ్రెస్ అనేది స్టార్ట్ చేయడం. ఇప్పుడు AIPC నేషనల్ చైర్మన్ గా ప్రవీణ్ చక్రవర్తి సార్ ఉన్నారు. He's an economist because he's tax expert, excellent man. I think you seen the so many articles also. చాలా నేషనల్ లెవెల్లో చాలా యాక్టివిటీ చేస్తూ మంచి స్ట్రాంగ్ టీమ్ బిల్డ్ చేసి స్టేట్ హెడ్స్ కానీ నేషనల్ హెడ్స్ కానీ టీమ్ కింద చేసి డే టు డేలో నాకు కరెక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మేము నేషనల్ హెడ్తో కానీ మా నేషనల్ చైర్మన్స్తో కానీ పార్టిసిపేట్ చేసినప్పుడు ఆయన ఒకటి చెప్పాడు, ఒక అసోసియేషన్ స్టార్ట్ అవ్వాలంటే ఏదో ఒక ప్లాట్ఫామ్ కావాలి, మనము దానికి కాంగ్రెస్ ప్లాట్ఫామ్ కింద తెచ్చుకున్నాం, నేషనల్ లెవెల్లో మనకు ఒక యాక్సెస్ ఉంది కాబట్టి దాని ద్వారా మనం చేద్దామనే ఉద్దేశం. కానీ ఇది మనం it's named as AIPC, All India Professional Congress, but ఇది కాంగ్రెస్ తరఫున పనిచేయదు. ఇది ఎప్పుడు కూడా కాంగ్రెస్ బ్యాకప్ తోటి ప్రొఫెషనల్ ఇష్యూస్ మీద, ప్రొఫెషనల్ ప్రాబ్లమ్స్ మీద ఆ రిప్రజెంటేషన్ ఇచ్చే యాక్టివిటీ ఆర్గనైజేషన్ పనిచేస్తుంది కాబట్టి దీనికి ఏదో కాంగ్రెస్ అని చెప్పి నాన్ కాంగ్రెస్ లో లేకపోతే ప్రొఫెషనల్ ఇష్యూస్ మీద డిస్కస్ చేసేవాళ్ళు దీంట్లో మెంబర్షిప్ కాకుండా ఉండకూడదు అనేది దాని ఉద్దేశం కాదు. Though it has been organized through the Congress party, but still it's a platform to be part of all professionals to address the issues of the general public. ఇక్కడ ఏంటంటే ప్రొఫెషనల్ ప్లాట్ఫామ్స్ లో ఉండే పనిచేసే ప్రొఫెషనల్స్ అందరూ కూడా ప్రొఫెషనల్ ప్లాట్ఫామ్స్ లో ఏ ఇష్యూస్ వచ్చినా కానీ ఆ ఇష్యూస్ అడ్రస్ చేయాలనేది దీని ప్రైమరీ అజెండా. దానికి సంబంధించి ఈ డిఫరెంట్ వర్టికల్స్ ని డివైడ్ చేయడం, ఈచ్ వర్టికల్ కి నేషనల్ హెడ్ చేయడం, ఈచ్ వర్టికల్ కి స్టేట్ హెడ్స్, డిప్యూటీ హెడ్స్ organise చేయడం, దాని ద్వారా ఈ వ్యవస్థ అనేది నడుస్తూ ఉంది. ఇది ప్రైమరీగా నేను, నా పేరు సుబ్బారావు ఉన్నాను, చార్టెడ్ అకౌంటెంట్, లాయర్ని. అట్ the same time వచ్చేసి AIPCలో Telangana స్టేట్ హెడ్గా ఉన్నాను, సిఎస్డబ్ల్యూ సిఎస్ వర్టికల్కి. బట్ ప్రైమరీగా మేమేం చేస్తున్నామంటే ఇష్యూస్ ఏమన్నా సపోజ్ మా వర్టికల్లో సమ్ ఇష్యూస్ వచ్చినాయి, రీసెంట్గా ఒక జిఎస్టీ ఇష్యూ వచ్చింది, it's national policy issue. But మేమేం చేసామంటే ఇక్కడ లోకల్గా ఉండే ప్రిన్సిపల్ కమిషన్స్ కానీ కమిషన్స్ కానీ ఆ ఇష్యూ ఎస్కలేట్ చేయడం, దాన్ని అడ్రస్ చేయడం అనేది ఒక ఇష్యూ. అలాంటి ఏవైనా కానీ పాలసీ బేస్డ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే దాని గురించి ఎక్కువ అండర్స్టాండింగ్ కానీ కమాండ్ కానీ నార్మల్గా ప్రొఫెషనల్స్ ఉంటుంది కాబట్టి దాని మీద ఒక రిప్రజెంటేషన్ చేయడం, దాని మీద మనం ఒక రిప్రజెంటేషన్ గవర్నమెంట్కి ఇవ్వడం అనేది కూడా జరుగుతూ ఉంది. So here is you change the ultimate the way we're going to handle the issues. ఇప్పుడు మా అయోధ్య రెడ్డి గారు కానీ మా నేషనల్ ప్రెస్ చైర్మన్ గారు కానీ చెప్పింది ఏంటంటే మనం గవర్నమెంట్తో భాగం అవుతాం.
ఇష్యూస్ వచ్చినప్పుడు ఇష్యూస్ అడ్రస్ చేయాలంటే అథారిటీ పవర్ ఎక్కడైతే ఉంటుందో వాళ్ళతో మనం యాక్సెస్ పెంచుకొని ఆ ఇష్యూని అడ్రస్ చేస్తే అల్టిమేట్ అవుట్కమ్ ఉంటుంది. కాబట్టి సో ఆ నెగోషియేషన్స్ అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. We met all the ministers also. ఆ మినిస్టర్స్ కలిసినప్పుడు కూడా they are so positive. Professional verticals నుంచి ఏ ఇష్యూస్ ఉన్నా కానీ మాకు ఎస్కలేట్ చేయండి, ఏ ఇష్యూస్ ఉన్నా మా దగ్గర తీసుకురండి, మనం అడ్రస్ చేద్దాం. It's a public issue. Public issue అయినప్పుడు అది it's not party issue, మీరు రండి, మేము అడ్రస్ చేద్దాం. సో ఆ ప్రాస్పెక్టివ్లో, ఆ ప్రాసెస్లో సో మనం మెంబర్షిప్ డ్రైవ్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. ఎంతమంది ప్రొఫెషనల్ కొలీగ్స్ అనేది దీంట్లో మెంబర్షిప్ అయితే ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ అవుతుంది. ఆర్గనైజేషన్ ఎప్పుడైతే స్ట్రెంగ్త్ అవుతుందో పబ్లిక్ ఇష్యూని మనం అడ్రస్ చేయగలం, ప్రొఫెషనల్ ఇష్యూని అడ్రస్ చేయగలం. సో అందుకని ఈ మెంబర్షిప్ డ్రైవ్లో మీడియా మిత్రులు కూడా AIPC గురించి చెప్పడం, అందులో irrespective of parties professional interest నుండి ప్రొఫెషనల్ ఇష్యూస్ని అడ్రస్ చేయగలిగి పబ్లిక్ ఇష్యూస్ని అడ్రస్ చేయగలిగే ఎవరున్నా కానీ దీంట్లో భాగం చేయాలని మీ అందరి తరఫున మీరు కూడా చెప్పాలి. మీ అందరి తరఫున నేను కూడా మా కమిటీ సభ్యులందరి తరఫున హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. అభ్యర్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you all.
I would request sports vertical deputy state head Queen Victoria గారిని మాట్లాడమని.
Thank you. Media మిత్రులందరికీ వందనాలు. నిల్చుమాట. మీడియా మిత్రులందరికీ వందనాలు. అండ్ స్టేట్ హెడ్ ఆదిత్య గారికి అండ్ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అండ్ ముఖ్యంగా నేను మాట్లాడేది స్పోర్ట్స్. నేను ఒక స్పోర్ట్స్ హెడ్గా ఉన్నాను. నా పేరు క్వీనీ విక్టోరియా. మేము స్పోర్ట్స్ మేము ఏం చేస్తున్నా, ఏది ఉన్నా కానీ మీడియా చాలా సపోర్ట్ మాకు ఉంటుంది. So thank you very much always for your support. It's a special thanks for the media. And ఇక్కడ భారతదేశంలో చూసినట్లయితే స్పోర్ట్స్లో మన దగ్గర చాలా టాలెంటెడ్ వాళ్ళు ఉన్నారు. ఇది మనందరి కోసం స్పోర్ట్స్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క మరి టాలెంట్ ఉండి గుర్తింపబడలేకపోతున్న వాళ్ళు, మెడల్ అచీవ్ చేసిన తర్వాత కూడా మీకు మీ యొక్క ప్రతిభకు, మీ యొక్క మెడల్కి రికగ్నైజేషన్ లేకుండా మీరు వెనుకబడి ఉన్న వాళ్ళకి, అండ్ ఆపర్చునిటీస్ ఉన్నా కానీ వాటిని యూజ్ చేసుకోలేకపోతున్న వారి కోసం మేము AIPC నుండి ముందుకు వస్తున్నాం. మీకోసం ఒక చిన్న మెంబర్షిప్ డ్రైవ్లో మీరు ఒకవేళ ముందుకు వచ్చి ఒక మెంబర్షిప్ AIPCలో తీసుకున్నారంటే it shows you are a sports person, you are there into sports and మీకు కావాల్సినటువంటి హెల్ప్ చేయడానికి ఇది ఒక చిన్న మెంబర్షిప్ డ్రైవ్. ఇందులో నుండి మీకు ఏ విధమైనటువంటి సహాయాలు ఎలా ఉంటున్నాయంటే, there are so many like people those are lacking with the opportunities. మీకున్నటువంటి మీ స్పోర్ట్స్లో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్దాం, మీకున్నటువంటి మీ టాలెంట్లో మీకు ఒక గుర్తింపును అరేంజ్ చేద్దాం. ఎనీ టైం ఇక్కడ మేమున్నాము అండ్ స్టేట్ హెడ్ పవన్ గారు ఉన్నారు. We are ready to help you in your sports and for your talent. There are we have ఏమంటారు, మన దగ్గర నుండి పారా స్పోర్ట్స్ కూడా ఉన్నాయి.
ఎంతోమంది ఒలింపిక్, ఏషియన్ స్పోర్ట్స్లో, యూత్ ఏషియన్స్లలో మెడల్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటి వరకు కూడా వాళ్ళు కనుమరుగు అయిపోయి ఉన్నారు. వారికి రావాల్సినటువంటి గుర్తింపు లేదు. ప్రతి ఒక్కరి కోసం మేమున్నాము. మీకు ఇస్తున్నటువంటి ధైర్యం, మేమున్నాము మీకోసం. ఒక స్టెప్ మీరు రండి, we will stand for you. Thank you.
Academy Deputy Chair Maria explanation.
So I'm Maria Tabassum. I'm the Deputy State Head for the Academia Vertical of All India Professionals Congress. हम सब जानते हैं कि किसी भी मुल्क का भविष्य कहाँ लिखा जाता है। भविष्य स्कूलों में, कॉलेजों में, यूनिवर्सिटियों में लिखा जाता है। और ये लिखने वाले कौन होते हैं? ये लिखने वाले अध्यापक होते हैं, गुरु होते हैं, टीचर्स होते हैं। और उनको पॉलिसी से अलग रखना, उनको पॉलिटिक्स से अलग रखना बिल्कुल सही नहीं है। वो जो हमारी देश की संस्कृति कहती है आचार्य देवो भव, तो उनको उस मुकाम पर रखना भी चाहिए। तो ऑल इंडिया प्रोफेशनल्स कांग्रेस का एकेडमिया वर्टिकल ये काम करता है कि हम आवाज़ उठाते हैं एकेडमिक्स की, प्रोफेसर्स की, टीचर्स की। और जैसे अभी कोशिश की जा रही है कि हमारे करिकुलम में चेंजेस लाए जाएं, इस तरह के करिकुलम में चेंजेस जो एक पर्टिकुलर एजेंडे को, जो बिल्कुल अनसाइंटिफिक है, जो बिल्कुल सेक्युलर नहीं है, जो हिस्टोरिक डिस्टॉर्शन से भरा हुआ है, उस किस्म के एजेंडे को प्रमोट किया जा रहा है। तो ऐसे जो मिशंस हैं जो सेंट्रल गवर्नमेंट कर रही है, उसके अगेंस्ट हम आवाज़ उठाते हैं। और एकेडमिक से बेहतर ये कौन जानता है कि कहाँ पर गड़बड़ हो रही है, कहाँ से कोशिश की जा रही है दिमाग में एक पॉइजनस बीज बोने की बच्चों के। तो उसके अलावा जहाँ पर भी एकेडमिक्स पर नाइंसाफ़ी होती है, क्योंकि जब भी हम देखते हैं कि आवाज़ उठती है यूनिवर्सिटी से तो प्रोफेसर्स को कुचल दिया जाता है। तो जहाँ पर एकेडमिक्स से नाइंसाफ़ी होती है तो उनके लिए भी हम आवाज़ उठाएंगे, उठाते हैं हमेशा। और All India Professionals Congress academia vertical से तमाम टीचर्स को जुड़ना चाहिए, प्रोफेसर्स को जुड़ना चाहिए, ताकि न सिर्फ हम अपनी खुद की भलाई के लिए रिफॉर्म्स ला सकें और बल्कि देश की भलाई के लिए, इस देश को एक उन्नति के मार्ग पर ले जाने के लिए हम आवाज़ उठा सकते हैं। तो आप सबसे विनती है कि आप लोग प्रोफेशनल्स कांग्रेस की जो वेबसाइट है profcongress.com.in, वो ऑल इंडिया प्रोफेशनल्स कांग्रेस की जो वेबसाइट है उस पर जाइए और ज़रूर मेंबरशिप लीजिए और जुड़िए All India Professionals Congress academia vertical से। धन्यवाद।
Telangana డిప్యూటీ ఆర్కిటెక్ట్ హెడ్గా పనిచేస్తున్నాను నేను. నా పేరు భరత్ రెడ్డి. సో ఇది ఇప్పుడు ఏంటంటే ఈ సమావేశాన్ని కండక్ట్ చేసిన మా ఆదిత్య రెడ్డి గారికి, Telangana ప్రెసిడెంట్ ఆదిత్య రెడ్డి గారికి మరియు మీడియా మిత్రులకు, మా తోటి హెడ్స్ అండ్ డిప్యూటీ హెడ్స్ అందరికీ ధన్యవాదాలు.
AIPC అనేది స్టార్టింగ్లో ఏంటంటే ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు దీంట్లో సపరేట్ వింగ్స్ అనేది ఏది లేదు ప్రజెంట్. ఫస్ట్ స్టార్టింగ్లో ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే వింగ్స్ అని ప్రవీణ్ చక్రవర్తి గారు సపరేట్ సపరేట్ వింగ్స్ చేసుకుంటూ దీన్ని ఏంటంటే ముందుకు తీసుకెళ్దామనే ఆలోచనతో చాలా మంచి అవకాశాన్ని ప్రొఫెషనల్కు కల్పించారు. సో నేను ఆర్కిటెక్ట్ నుంచి ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ ఆర్కిటెక్ట్ అనేది ఇంటీరియర్స్ కానీ ఎవరు కానీ ఉంటారు, కానీ వాళ్ళకి ఏంటంటే పర్టికులర్ పాలసీస్ అండ్ ఇంప్లిమెంటేషన్ అనేది తెలియదు. సో గవర్నమెంట్ సపోర్ట్, మేము గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తూ వాళ్ళకి ఎవరైతే ఇందులో మా ఏఐపిసిలో జాయిన్ అయ్యి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మేము పాలసీస్ అన్ని, లేబర్ పాలసీస్ కానీ ఏవైనా కానీ, ఎన్విరాన్మెంటల్ మెయిన్ ఏంటంటే ఇప్పుడు కాంక్రీట్ వరల్డ్ అనేది ఉన్నది. సో మనకి ఏంటంటే గ్రీనరీ అనేది పోతుంది. దీనికి సంబంధించి కూడా ఇలాంటి ఏవైనా ఉంటే పొల్యూషన్, మెయిన్ ఢిల్లీలో పొల్యూషన్ ఉన్నది. సో ఇట్లాంటి వాటికి మేము సహకరిస్తూ ఈ AIPC ద్వారా గవర్నమెంట్కు ఇంప్లిమెంటేషన్ అనేది చేయడానికి మేము సహకరిస్తాము. ప్లస్ ఫారెన్ కంట్రీస్లలో పాలసీలు ఎలా ఉన్నాయి అవి అన్నీ తెలుసుకుంటూ ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి మేము ఆదర్శం తీసుకుంటాం. ఇప్పుడు ఏంటంటే మెంబర్షిప్ డ్రైవ్ అనేది తీసుకుంటున్నాము. మెంబర్షిప్ డ్రైవ్లో మీరు ప్రతి ఒక్కరు, అంటే అన్న చెప్పారు ఇంతకుముందు సుబ్బా అన్న గారు చెప్పారు సిఏ వర్టికల్ అన్న ఏమంటున్నారంటే ఏ పార్టీ అని చూడకుండా ప్రతి ఒక్కరూ జాయిన్ అయితే దీన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళి ప్రతి వర్టికల్ని, ప్రతి ప్రొఫెషనల్ని రాజకీయంగా కానీ వాళ్లకు సంబంధించిన బిజినెస్ పరంగా కానీ ముందుకు తీసుకెళ్ళొచ్చని నా ఉద్దేశం. Thank you. దీంట్లో మీడియా వాళ్ళ సపోర్ట్ చాలా అవసరం ఉంటుంది. ఇప్పుడు మేము ఏంటంటే ఇప్పటి వరకు ప్రెస్ మీట్ అనేది ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి మీడియా వాళ్ళ సపోర్ట్ ఉంటే ఇంకా మెంబర్షిప్ అనేది చాలా చేయగలుగుతాము, AIPC అనేది చాలా ముందరికి తీసుకెళ్ళగలుగుతామని చెప్తాం.
I would request Academy State Head Latif sir to say few words.
Good afternoon to all. Our President Aditya Irfan Bhai and all the heads of different verticals. I am the academic head for Telangana. The purpose of, as already our deputy head Maria has said, what is our roles and responsibilities as an academic. Second, we want to have a healthy discussions. That is most important in academics.
where point of views can be from different, but we should have a healthy discussion. Right now, what is happening is that in the academic section, we don't have any discussions, debate for any object or any material or any content. So we should have a healthy debate where different point of views can be taken into consideration and different point of views can be programmed, and what are the goods and what are bads can be removed. So we need in academics a healthy discussion with all the topics that are included in the textbooks or different verticals or different universities, colleges and content. That will be our more focus on having a healthy debates on all the topics which has to be included in our textbook and not to be included in our textbook. And this platform is open for anybody who want to have a healthy discussion and debate on these topics. Thank you very much.
Request MSME Deputy State Head Abdul Bakran Saab to speak to you.
Good afternoon, everybody. And I'm the Deputy State Head for MSME. MSME is, I should say, it's a vast thing. Like, everybody, even a vegetable vendor is part of MSME sector. But its representation and there's not enough platforms available. And AIPC is one such platform where micro, small scale and medium scale enterprises, stakeholders can represent themselves, and we can have represent themselves from the policy making, and as well they can also exchange their good practices among the stakeholders, and then as well we can make them aware of the financial assistance or otherwise programs available by the government, whether it is the state government or the central government. So this is a platform where everybody can benefit. You can become a member, you can get benefited by the best practices shared by all the members over here. And AIPC looks forward to help everybody, particularly the sector, in sharing the best practices and everything. And that is what we encourage and request everybody to be part of AIPC. Thank you.
We would like to conclude our speech and membership. I would like to give a final few చిన్న మొన్న క్యాబినెట్ మీటింగ్ అందరూ చూసారు. There is something called, మేము మొన్న క్యాబినెట్ మీటింగ్ ప్రస్తావన అందరూ చూసారు. అందరు మంత్రులు రేవంత్ రెడ్డి గారి రథసారథిలో, వారి ఆధ్వర్యంలో Telangana రైజింగ్ అని చెప్పి 2047 విజన్ పంపించాము. కోర్, ప్యూర్, రేర్ అని చెప్పి త్రీ ఉన్నాయి. Core urban region, peri urban region economy మరియు రూరల్ అగ్రికల్చర్ రీజన్ ఎకానమీ. దాని గురించి విస్తరణ మళ్ళీ వాళ్ళు ఇస్తారు. మెయిన్ ఫోకస్ యువత, అగ్రికల్చర్ మరియు ఉమెన్. ఈ ఎంపవర్మెంట్ తప్పకుండా ముందుకు వస్తారని సాధనతో ముందుకు వెళ్తున్నాము. వారు చేసే కృషిలో నేను తప్పకుండా ప్రతి ప్రొఫెషనల్ని, చదువుకున్న వారిని అందరినీ తప్పకుండా ఈ యొక్క మా ఏఐపిసిని జాయిన్ కామని కోరుకుంటున్నా. కోరుకుని అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో బలోపేతం చేయాలని నా ఒక మనవి. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ, నాతో నా సాటి పెద్దలందరూ, స్టేట్లో ఉన్న వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
కరెంట్లీ ఎంతమంది ఎన్రోల్ అయి ఉన్నారు సార్? Telangana లో ఎంతమంది ఎన్రోల్ అయి ఉన్నారు? ఎంతమంది మీ టార్గెట్?